Hi friends, welcome to my channel. Missamma లాన్లో నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉండగా ఆరు మిస్సమ్మ దగ్గరికి వచ్చి, మిస్సమ్మ, ఆమె డైరీ ఏదో దొరికిందని విన్నాను, నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, నిజమే, ఆ అక్క డైరీ నా దగ్గరే ఉంది అని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. అవునా, ఆ డైరీ చదివావా మరి అని అడుగుతుండగా లేదు అని అంటుంది మిస్సమ్మ. ఆ డైరీ చదవకపోయావా? ఆ డైరీలో ఉన్న చివరి పేజీలో ఆమె ఏం రాసిందో నువ్వు చదువుంటే బాగుండేది, చదవాల్సింది, చదువు అని ఆరు అంటూ ఉంటుంది. అప్పుడు మిస్సమ్మ, అవునక్క చదవాలి, ఆవిడని ఎలాగూ చూడలేకపోయాను, అసలు ఆవిడ రాత ఎలా ఉంటుంది, ఆవిడ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఆవిడ ఆ చివరి పేజీలో ఏం రాసిందో చదువుతానక్క అని అంటూ ఇక స్టెప్స్ ఎక్కుతూ రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఇక ఆరు బాగి డైరీ చదువుతుందా అని విండోలో నుండి చూస్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వచ్చి బాగి ఆరు డైరీ కోసం కబ్బోర్డ్లో వెతుకుతుండగా ఇక్కడ టేబుల్ పైన డైరీలోని పేపర్స్ గాలికి తిరుగుతూ ఉంటాయి. ఇక లాస్ట్ పేపర్లో ఆరు మను కుట్రగూచి రాసిన పేపర్ ఓపెన్ అయి ఉంటుంది. ఇక అప్పుడు అక్కడికి బాగి వచ్చి ఆ డైరీని తీసుకోబోతూ ఉంటుంది. విండోలో నుండి ఆరు బాగి నిజం తెలుసుకుంటుంది అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి ఆ డైరీలోని చివరి పేజీ చదివి మను కుట్రగుచ్చి మొత్తం తెలుసుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.